బ్యాచిలర్ ఆఫ్ లవ్ మూడో భాగం. రోజు కన్నా ముందే కాలేజ్ నుంచి వచ్చిన స్వప్న వరండాలో కూర్చుని క్లాస్ బుక్స్ చదువుకోసాగింది. స్కూల్ నుంచి వచ్చిన తమ్ముడు అనిల్ బ్యాగ్ని ఇంట్లో పడేసి ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. చాలాసేపు క్లాస్ బుక్స్ చదివాక బోర్గా అనిపించి లోపల నుంచి డైరీ తీసుకొచ్చింది స్వప్న. వరండాలో కూర్చుని డైరీ పేజీలు తెరవగానే నిన్నటి తేదీ పేజీలో రాత్రి అందులోనే ఉంచిన పెన్ కనిపించింది. ఆటోమేటిక్గా తెరుచుకున్న ఆ పేజీ చూడగానే స్వప్నకి షాక్ తగిలినట్లయింది. పేజీ మధ్యలో కొన్ని పిచ్చి గీతలు, చీకట్లో రాసినట్లుగా బాలు అనే అక్షరాలు. ఇదేంటి, ఈ పేరు డైరీలో ఎందుకు రాసింది తను? స్వప్నకి ఏమీ అర్థం కాక అయోమయంగా అనిపించింది. బాలు అంటే వరండా రూంలో రెంట్కి దిగిన కుర్రాడు. అతడి పేరు తనెందుకు రాసిందసలు? అప్రయత్నంగా వరండాలోనే ఒక మూలగా ఉన్న గదివైపు చూసింది స్వప్న. ఆ గది తలుపులు తాళం వేసి ఉన్నాయి. డైరీలో రాసిన బాలు అనే అక్షరాల్ని చెరిపే పనిలో పడింది వెంటనే స్వప్న. తెల్ల కాగితం మీద రాసిన అక్షరాల్ని చెరపగలిగే మనుషులు మనసు పొరల్లో ముద్రించుకుపోయిన జ్ఞాపకాల్ని, అనుభూతుల్ని ఎంత ప్రయత్నించినా చెరపలేరని ఆ క్షణంలో స్వప్నకి తెలీదు. అప్పుడామె మనసులో స్నేహం, ప్రేమ అనే వాటి మీద సరైన స్పష్టత ఏర్పడలేదు. డైరీలో రాసి చెరిపేస్తున్న ఆ రెండు అక్షరాలు రానున్న జీవితంలో ఎలాంటి కీలక పాత్ర వహించబోతున్నాయో ఆమె కొంచెం కూడా ఊహించలేదు. సమాంతరంగా సాగిపోయే రైలు పట్టాల మధ్య గులకరాళ్లలో నడుస్తున్నారు వాళ్ళు. అమ్మాయికి ఇరవై, అబ్బాయికి ఇరవై రెండేళ్ల వయసుంటుంది. ఇద్దరూ ఒకరి చేతులొకరు గట్టిగా పట్టుకున్నారు. స్టేషన్కి దూరంగా ఔటర్ సిగ్నల్ ప్రాంతంలో ఉన్న వాళ్ళిద్దరినీ గమనించడానికి ఆ చుట్టుపక్కల ఎవరూ లేరు. ఇంతలో దూరంగా మలుపులో రైలు హారన్ వినిపించింది. దూరం నుంచి వస్తున్న ఆ రైలు వాళ్ళిద్దరి కళ్లలో ఒక విధమైన ధైర్యాన్ని కలిగిస్తుంది. అబ్బాయి చెయ్యి గట్టిగా పట్టుకుని ఒక్కొక్క అడుగు ముందుకేస్తున్న ఆ అమ్మాయి అబ్బాయి వైపు చూసింది. సరిగ్గా అదే సమయానికి అలాగే చూశాడు అబ్బాయి. ఇద్దరి కళ్ళు కలుసుకుని చూపులు ముడివేసుకున్నాయి. లోకంలోని కుట్రలు, కుతంత్రాలు, జీవితంలోని ఎత్తుపల్లాలు అంతగా తెలియని, ఇంకా తెలుసుకునే వయసు, వివేకం రాని ఆ ఇద్దరి కళ్ళు కల్మషం లేకుండా దిగులుగా మెరుస్తున్నాయి. ఏదో అనిర్వచనీయమైన తెగింపు, పట్టుదల ఆ కళ్ళలో. ఇంతలో ఉన్నట్టుండి ఇద్దరి కళ్ళల్లో సన్నటి నీటి తెర అల్లుకోవడం మొదలైంది. మలుపు అవతల వేగంగా రైలు వస్తుండటం స్పష్టంగా తెలుస్తుంది. ఇక జీవితానికి ఇదే చివరిసారి అన్నట్లుగా ఇద్దరి చేతులు మరింతగా పెనవేసుకున్నాయి. అతని చెయ్యి ఆమె నడుం చుట్టూ, ఆమె చెయ్యి అతని చుట్టూ, కాళ్ల కింద నలుగుతూ శబ్దం చేస్తున్న కరుకు గుండెల గులకరాళ్లు, ఎక్కడో మొదలై మరెక్కడికో వెళ్తున్నట్లుగా ఎప్పటికీ కలవని జీవితాల్లాగా కనిపిస్తున్న రైలు పట్టాలు. ఇంతలో గులకరాళ్ల మధ్య అడ్డంగా ఉన్న కంకర స్లీపర్లు కాలికి తగిలి తట్టుకుని ముందుకు పడబోయింది అమ్మాయి. పక్కనే ఉన్న అబ్బాయి చప్పున ఆమెను పట్టుకున్నాడు. కలిసి బతకడానికి తగిన వయసు, స్థితి అప్పటికింకా ఏర్పడకుండానే ఈ లోకం అందుకు అంగీకరించట్లేదనే మానసిక స్థితిలోకి వెళ్ళిపోయిన వాళ్ళిద్దరూ చావులోనైనా ఒకటిగా ఉండాలని నిర్ణయించుకున్నారు. సరిగ్గా అప్పుడే వెనక నుంచి వేగంగా వచ్చిన సూపర్ ఫాస్ట్ రైలు ట్రాక్ మీద నడుస్తున్న వాళ్ళిద్దరి మీద నుంచి మెరుపు వేగంతో దూసుకెళ్ళింది. ఆ ప్రేమ జంట తునాతునకలైపోయింది. ఇద్దరి చివరి చావుకేక రైలు హారన్లో కలిసిపోయింది. అప్పటిదాకా ఈజీ చైర్లో నిద్రపోతున్న అనిత ఉలిక్కిపడి లేచింది. ఒక్క క్షణం తనెక్కడున్నదీ అర్థం కాలేదు. రైలు పట్టాలు, ఒక అమ్మాయి, అబ్బాయి ట్రాక్ మీద నడుచుకుంటూ వెళ్ళడం, రైలు వచ్చి ఢీకొట్టడం అంతా అప్పటిదాకా కలలో చూసినట్లు అర్థమైంది. ఆ రైలు హారన్ పెద్దగా మోగడం, పట్టాల మీద శబ్దం చేసుకుంటూ వెళ్ళడం ఇంకా చెవుల్లోనూ, గుండెలోనూ ప్రతిధ్వనిస్తుంది. తన గుండె వేగంగా కొట్టుకోవడం తనకే వినిపిస్తుంది. అలాగే కాసేపు ఈజీ చైర్లో కూర్చుండిపోయింది. తమ్ముడు ఇంకా కాలేజీ నుంచి రాలేదు. టీవీలో ఏవో కామెడీ సీన్లు వస్తున్నాయి. దగ్గరే ఉన్న రిమోట్ ని అందుకుని ఛానల్ మార్చింది అనిత. న్యూస్ ఛానల్లో సినిమా ప్రోగ్రాం వస్తుంటే అక్కడ ఆపి చూసింది. సరిగ్గా అప్పుడు బ్రేకింగ్ న్యూస్ స్ట్రిప్ లో రైలు కింద పడి గుర్తు తెలియని ప్రేమజంట ఆత్మహత్య. పెద్దలు ఒప్పుకోలేదనే మనస్తాపంతో దారుణానికి ఒడిగట్టిన ప్రేమికులు అంటూ ఎర్రటి అక్షరాల్లో న్యూస్ ఫ్లాష్ అవసాగింది. అనిత దృష్టిని ఆ బ్రేకింగ్ న్యూస్ ఆకర్షించడం, ప్రేమజంట ఆత్మహత్య వార్త చదివిన ఆమె మళ్ళీ షాక్ కి గురవడం వెంట వెంటనే జరిగిపోయాయి. కొద్ది క్షణాల కిందట తన కలలో జరిగిన సంఘటన ఇప్పుడు నిజంగా టీవీలో కనిపించడంతో అనిత మనసులో అలజడి, ఆందోళన కలిగాయి. ప్రేమికులు, ప్రేమజంట, ఆత్మహత్య. ప్చ్! తెలియకుండానే ఆమె గుండెలో దుఃఖం పెల్లుబికింది. కన్నీళ్లు ప్రవహించడం మొదలుపెట్టాయి. ఒక అనాలోచిత నిర్ణయం కారణంగా శశాంక్ ఈ లోకం నుంచి సెలవు తీసుకెళ్ళిపోయాడు. అటు కన్నవాళ్ళకి శోకం, ఇటు ప్రేమించిన తనకి జీవితకాలానికి సరిపడే దుఃఖాన్ని మిగిల్చి అతను మాత్రం శాశ్వతంగా దూరమైపోయాడు. ఆ సంఘటన అర నిమిషం వాయిదా పడితే తామిద్దరం ఆత్మహత్యకి పాల్పడే వాళ్ళం కాదేమో! ప్రేమని గెలిపించుకోవడం కోసం శశాంక్ తన వాళ్ళని కన్విన్స్ చేయించడానికి ప్రయత్నిస్తుండేవాడేమో! అంతా ముగిసిపోయాక అలా ఆత్మహత్యకు పాల్పడకుండా ఉండాల్సిందని తీరిగ్గా అనుకుంటుంది ఇప్పుడు. తమలాగే రోజూ ఎందరో ప్రేమోపహతులు క్షణికావేశంతో నూరేళ్ల జీవితాన్ని చేజేతులా అంతం చేసుకుంటున్నారేమో! ప్రేమని బతికించుకోవడానికిలా ఎంతమంది తమని తాము బలి చేసుకుంటారు? ఇలా ఎన్నాళ్ళు? అనితకి దిగులు, దుఃఖం పెల్లుబుకాయి. పరిచయం ఇష్టంగా, ఇష్టం ప్రేమగా రూపాంతరం చెందాక, ఇక ఎప్పటికీ కలిసే బతకాలని బలంగా అనుకున్నాక ప్రేమను గెలిపించుకోవడం కోసం తల్లిదండ్రులను ఒప్పించి ఒకే జీవితంలో ఐక్యం అవడానికి ప్రేమించుకున్నంత గాఢంగా నిజాయితీగా ప్రయత్నిస్తే ఎందుకు విజయం సాధించలేరు? విశ్వవిద్యాలయాల్లో సైన్స్, ఇంజనీరింగ్, కామర్స్, ఆర్ట్స్కి బ్యాచిలర్ డిగ్రీ కోర్సులు ఉన్నట్లే ఒక సబ్జెక్టులోని అనుకూల, ప్రతికూల అంశాల్ని పాఠాలుగా బోధించి పరీక్షలు పెట్టి ఉత్తీర్ణతని నిర్ణయించే గ్రాడ్యుయేట్ కోర్సు ఉన్నట్లుగా ప్రేమకి కూడా ఒక బ్యాచిలర్ డిగ్రీ కోర్సు ఉంటే నిజంగా నిజాయితీగా గాఢమైన హృదయంతో ప్రేమించుకునే ప్రతి ఒక్కరూ తమ ప్రేమలో ఉత్తీర్ణులై జీవితంలో విజయం సాధించడానికి ఏదైనా ఒక్క కోర్సు ఎక్కడైనా ఎవరైనా బోధించగలిగితే అప్పుడు ఇలా ప్రేమ విఫలమై ప్రేమికులు ఆత్మహత్యలకి పాల్పడకుండా ఉంటారేమో. కాలింగ్ బెల్ మోగడంతో ఆలోచనల్లోంచి బయటకొచ్చింది అనిత. కాలేజీ నుంచి వచ్చిన తమ్ముడు శ్రీకాంత్ తెరిచి ఉన్న తలుపు తీసుకుని క్రచెస్ శబ్దం చేసుకుంటూ లోపలికి అడుగుపెట్టాడు. అక్కను చూసి చిన్నగా నవ్వాడు. లైబ్రరీకి వెళ్ళానక్కా, బుక్స్ మార్చుకుని వచ్చేసరికి కొద్దిగా లేటయింది అన్నాడు. అప్పటిదాకా చూస్తున్న న్యూస్ ఛానల్ని మార్చి ఏదో సినిమా ఛానల్ పెట్టి కుర్చీలోంచి లేచి తమ్ముడు కాలేజీ బ్యాగ్ అందుకుంది అనిత. అదే హాల్లో ఉన్న చిన్న డైనింగ్ టేబుల్ మీద లంచ్కి అన్నీ ఏర్పాటు చేసింది. ఈ లోపల ఫ్రెష్ అప్ అయిన శ్రీకాంత్ వచ్చాక ఇద్దరూ భోజనం చేయసాగారు. ఆ రోజు కాలేజీలో జరిగిన సంగతులు ఒక్కొక్కటి అక్కకి చెప్తూ ఆమె ముఖంలో అప్పుడప్పుడు మెరుపులా మెరిసి మాయమయ్యే నవ్వు తెరని గమనిస్తూ చిన్నగా నిట్టూర్చాడు శ్రీకాంత్. అక్కా, మా లైబ్రరీలో చాలా లిటరేచర్ బుక్స్ ఉన్నాయి తెలుసా? ఈసారి నీకిష్టమైన ఠాగూర్ బుక్స్ తెస్తాలే అన్నాడు. టేబుల్ దగ్గర తన పక్కనే ఎప్పుడూ ఉంచుకునే పలక మీద చాక్ పీస్తో కొన్ని అక్షరాలు రాసింది అనిత. ఆమె రాసింది చదివాక అక్కవైపు అర్థం కానట్లుగా చూశాడు శ్రీకాంత్. అవును అన్నట్లుగా తల ఊపింది అనిత. అప్పుడు ఆమె కళ్ళల్లో సన్నటి నీటితెరతో పాటు ఏదో ఆశ నక్షత్రంలా మెరవడం కనిపించింది అతనికి. డైనింగ్ టేబుల్ దగ్గర్నుంచి లేచాక తన బుక్స్ లోంచి మంచి నోట్ బుక్ ని, బాగా రాసే పెన్ని అనిత చేతికిచ్చాడు శ్రీకాంత్. అందుకుని తన ఈజీ చైర్ పక్కన ఉన్న రైటింగ్ ప్యాడ్ మీద పెట్టింది అనిత. అప్పుడు ఆమె మనసులో తను చేయాల్సిన పనికి సంబంధించిన ఆలోచన ఒక్కొక్క రేకు తొడగసాగింది. బాలు ఆఫీసు నుంచి వచ్చేసరికి బాగా రాత్రయింది. తన రూమ్ తలుపులు శబ్దం కాకుండా తీసి లోపలికెళ్ళాడు. ఇంటి ఓనర్ పోర్షన్ లో ఏ అలికిడీ లేదు. బయటే తిని రావడంతో నిద్రపోదామనుకున్నాడు. కానీ కొత్త స్థలం కావడంతో అంత త్వరగా నిద్ర రాలేదు. మళ్ళీ శబ్దం కాకుండా రూమ్ తలుపులు తీసుకుని బయటికి వచ్చి చూశాడు బాలు. తూర్పు దిక్కున ఆలస్యంగా ఎర్రగా చంద్రుడు ఉదయిస్తున్నాడు. అక్కడక్కడా తెల్లటి మబ్బు తునకలు. గాలి చల్లగా వీస్తుంది. గేటు దగ్గర నిలబడి ఇంటిని చూశాడు. చిన్న పొదరిల్లులా పొందిగ్గా కనిపించింది. ఓ మూలగా నైట్ క్వీన్, మరోవైపు పారిజాతం మొక్క రెండూ కూడా రాత్రిళ్ళు పూలతో వికసించి సువాసన వెదజల్లేవే. నిశ్శబ్దంగా ఉన్న ఆ నిశీధి సమయంలో తన జీవితమంతా ఒక్కసారిగా గుర్తొచ్చింది బాలుకి. హాస్టల్లో గడిచిన బాల్యం, కాలేజీ చదువు, మళ్ళీ హాస్టల్, తనతో పాటు చిన్నవాళ్లైన యాభై మంది అనాథ బాలలు, అన్నీ కళ్ళల్లో మెదిలాయి. ఇలా ఆలోచిస్తూ ఇంటి పక్కనే ఉన్న ఖాళీ స్థలంలోకి అడుగులు వేశాడు. అక్కడ కూడా ఏవో పూల మొక్కలు తెల్లగా నవ్వుతున్నాయి. అప్పటికే కొంచెం పైకి పాకిన చంద్రుడు మసకగా పరిసరాల్లో కాంతిని పరిచాడు. సరిగ్గా దీనికి కొన్ని నిమిషాల ముందు వరకు టేబుల్ లైటు వెలుతుర్లో ఏదో రికార్డు రాసుకుంటూ లోపల హాల్లో కూర్చున్న స్వప్న లైట్ ఆఫ్ చేసి బడలికగా కుర్చీలోనే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. కొన్ని క్షణాల తర్వాత కళ్ళు తెరిచిన స్వప్న యథాలాపంగా కిటికీలోంచి బయటికి చూసింది. అంతే, ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. నిద్రమత్తు వదిలిపోయింది. తోటలో ఏదో పూల మొక్క దగ్గర ఎవరో వ్యక్తి నీడలాగా. ఎవరు? దొంగేమో. ఒక్క క్షణం ఊపిరి బిగపట్టింది. టైం చూస్తే పన్నెండు దాటింది. ఈ టైంలో వచ్చేది దొంగలేగా. గుండె వేగంగా కొట్టుకుంటుంటే కదలకుండా కుర్చీకి అంటుకుపోయి బయటకు చూడసాగింది. బయట ఉన్న ఆకారం చిన్నగా కదిలింది. ఒకవేళ కిటికీ దగ్గరకొచ్చి గ్రిల్స్ తొలగించి చోరీ ప్రయత్నాలు మొదలు పెడతాడేమో దొంగ అనుకుంటూ లోపల గదిలో నిద్రపోతున్న తండ్రిని లేపుదామా అనిపించింది స్వప్నకి. తోటలో కదిలిన ఆకారం ముందు వైపుకు నడవడం కనిపించింది. అలా నడుస్తూ అడుగుల చప్పుడు, వరండా మెట్లెక్కడం, తలుపు తెరిచి సుతారంగా మూసిన చప్పుడు వినిపించాయి. కొన్ని క్షణాలు ఊపిరి బిగపట్టి చూసింది. అంతే, తర్వాత ఇంకే శబ్దమూ లేదు. నిమిషాలు గడిచాయి. ఎలాగో కాసేపటికి ధైర్యం కూడగట్టుకుని వీధి తలుపు ఓరగా తీసి చూసింది. బయట వరండాలో ఎవరూ కనిపించలేదు. సరిగ్గా అప్పుడు గుర్తొచ్చింది ఆమెకి వరండా రూముని రెంట్కి ఇవ్వడం గురించి. అంటే ఇంతకు ముందు తోటలో కనిపించిన ఆకారం ఆ కుర్రాడిదేనేమో అని ఆలోచించింది. తను భయపడ్డం సంగతి అటుంచి అర్ధరాత్రప్పుడు దొంగలా తోటలో తిరగడం ఏంటసలు? వరండా రూము కుర్రాడు చాలా ఎక్కువ చేస్తున్నాడు అని తిట్టుకుంది. హాల్లోనే మంచం మీద నిద్రపోతున్న తమ్ముడు కలవరిస్తూ, అరే బాలెక్కడా, బాలు విసరండిరా అంటూ క్రికెట్ ఆడుతున్నట్లుగా కలకంటున్నాడు. బాల్ బాలు. వరండా గదిలో దిగిన కుర్రాడి పేరు బాలు. ఇదేం పేరు, ఆట వస్తువులాగా అనిపించి నవ్వొచ్చింది స్వప్నకి. పక్కనే ఉన్న తన బెడ్ మీద పడుకుని నిద్రపోవడానికి ప్రయత్నించింది. తన టేబుల్ ముందు కూర్చుని సిస్టమ్ ఆపరేట్ చేస్తుండగా ప్రాజెక్ట్ హెడ్ నుంచి పిలుపు వచ్చింది బాలుకి. ప్రాజెక్ట్ హెడ్ ఛాంబర్లోకి అడుగుపెట్టిన బాలుని, ఈరోజు లేట్గా వచ్చారేంటి బాలు, ఆఫీస్ క్యాబ్ పికప్ చేసుకోలేదా అడిగింది శిరీష. లేదు, నేనుండే కాలనీ సిటీకి కాస్త దూరం, క్యాబ్ వచ్చే రూట్లో లేదు, బస్సులో వచ్చాను చెప్పాడు బాలు. అదేంటి బైక్ లేదా అడిగింది. లేదన్నట్టు తల అడ్డంగా ఊపాడతను. ఓకే, నిన్న ఈవినింగ్ మీటింగ్లో మీకు అలాట్ చేసిన ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేయండి. రేపు సాటర్డే కాబట్టి హాఫ్ డే చెప్పింది శిరీష. తలూపి బయటకొచ్చి పనిలో నిమగ్నమయ్యాడు బాలు. మధ్యలో ఇంటి ఓనర్ తల్లి జానకమ్మ ఆఫీస్కి వచ్చే ముందు ఇచ్చిన లంచ్ బాక్స్ని ఖాళీ చేశాడు.
సాయంత్రం ఆరు దాటాక అందరూ వెళ్ళిపోతుంటే త్వరగా ప్రాజెక్ట్ వర్క్ పూర్తి చేసి కారిడార్లోకొచ్చి లిఫ్ట్ కోసం నిలబడ్డాడు బాలు. సరిగ్గా అదే సమయానికి ఆఫీసులోంచి ప్రాజెక్ట్ హెడ్ శిరీష బాలు దగ్గరకొచ్చి హాయ్ అంటూ పలకరించింది. బదులు కోసం చూడకుండా ఎర్రగా వెలుగుతున్న స్విచ్ని మళ్ళీ మళ్ళీ నొక్కింది శిరీష. అప్పుడామె సన్నని పొడవాటి నాజూకు వేళ్ళు తెల్లగా, చివర చిలకముక్కులాగా ఎర్రగా మెరుస్తున్న నెయిల్ పాలిష్ వైపు చూస్తూ నిలబడ్డాడు బాలు. లిఫ్ట్ పైకి రాగానే తెరుచుకున్న తలుపులోంచి లోపలికి నడిచింది శిరీష. బాలు కూడా అనుసరించాడు. తలుపు మూసుకోగానే బటన్ ప్రెస్ చేసింది. గ్రౌండ్ ఫ్లోర్ లోకి దిగసాగింది లిఫ్ట్. ఈ లోపల హ్యాండ్ బ్యాగ్ లోంచి స్మార్ట్ ఫోన్ తీసి ఎవరికో మెసేజ్ పంపడంలో బిజీ అయింది. సరిగ్గా అప్పుడు సెకండ్ ఫ్లోర్ వరకు లిఫ్ట్ దిగ్గానే హఠాత్తుగా పవర్ ఫెయిల్ అయిపోవడం, లోపల లైట్లు ఆరిపోవడం ఒకే క్షణంలో జరిగాయి. Don't worry, generator start అవుతుందిలే, రెండు నిమిషాలు బాలుతో చెప్పిన శిరీష సెల్ ఫోన్ ఆపరేట్ చేస్తూ ఉండిపోయింది. చుట్టూ చీకటి. శిరీష ముఖం మీద మాత్రం నీలం రంగులో సన్నని వెలుగు. అసలే తెల్లగా ఉండే ఆమె ముఖం, చెంపలు, నుదురు ఆయిలీగా మరింత గ్లోతో మెరవడం, షేప్ చేసిన ఐబ్రోస్, వాటి కింద చురుగ్గా కదిలే కళ్ళు, నుదిటి మీద పడుతున్న జుట్టు కొసలు, కొద్దిగా పట్టుదలతో బిగించిన ఎర్రని పెదవులు, చిన్న చుబుకము. శిరీషను అలాగే చూస్తూ ఉండిపోయాడు బాలు. రెండు నిమిషాలు గడవగానే లిఫ్ట్లో లైట్లు వెలగడం, చిన్న జర్కుతో కిందకి దిగడం మొదలైంది. సెల్లార్లో లిఫ్ట్ ఆగాక ఇద్దరూ బయటికి నడిచారు. పార్కింగ్ ప్లేస్లోని తన కారు వైపు నడవబోయి ఆగి, బాలు మీరెలా వెళ్తారు? ఎటువైపు? అడిగింది శిరీష. ఫ్లైఓవర్, సిటీ బస్ ఎలా చెప్పాలో తెలియక పొడి పొడిగా అన్నాడు బాలు. మీరుండేది? మళ్ళీ అడిగింది. తనుండే కాలనీ పేరు చెప్పాడు బాలు. నేనిప్పుడు అటువైపే వెళ్తున్నాను, రండి తీసుకెళ్తా అంటూనే కారు ఎక్కి కూర్చుంది. తప్పదన్నట్లుగా ఇటువైపు డోరు తెరిచి లోపలికి ఎక్కాడు బాలు. సెల్లార్లోంచి బయటకు దూకిన కారు మెయిన్ రోడ్లోకి ప్రవేశించిన వెంటనే బాలు ఫోన్ రింగ్ అయింది. చూస్తే జానకమ్మ. ఈరోజు ఆఫీస్కి వచ్చేటప్పుడు తన ఫోన్ నెంబరు వరండాలోని క్యాలెండర్ మీద రాయమంది. అలాగే రాశాడు. ఇప్పుడు ఆవిడ ఫోన్. ఏమయ్యే బాలు, ఆఫీస్ అయిపోయిందా? అడిగింది జానకమ్మ. ఆ అయింది, జస్ట్ ఇప్పుడే బయలుదేరానండి చెప్పాడు. సరే, వచ్చేటప్పుడు టాబ్లెట్లు తీసుకొస్తావా అంటూ ఏం తేవాలో కూడా చెప్పింది. కారు డాష్ బోర్డు మీద కనిపించిన పేపర్ నాప్కిన్ తీసుకుని టాబ్లెట్ల పేర్లు రాసుకున్నాడు బాలు. కాల్ కట్ అయ్యాక ఇంటి దగ్గర నుంచా? అతడి వైపు చూడకుండానే అడిగింది శిరీష. అవునండి, ఏవో టాబ్లెట్స్ కోసం. కొంచెం ముందుకెళ్ళి సిగ్నల్ దగ్గర ఆపితే దిగుతాను అన్నాడు బాలు. ఓకే ఆపుతాను అంటూ కొంచెం ముందుకు పోయాక సిగ్నల్స్ దగ్గర కారు ఆపింది శిరీష. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.